శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పెద్దలకు మా తోటి గురువులకు మా యొక్క నమస్సుమాంజలి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి మాసం ఐదవ తేదీ బుధవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం, మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెందారా? అయితే ఈ గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన, శారీరకంగా మానసికంగా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. వృశ్చిక రాశి వారు ఆత్మవిశ్వాసంతో అభివృద్ధిని సాధిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాలలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలను అందుకుంటారు. ప్రారంభించబోయే పనుల్లో ఆటంకాలు తొలగును. ఏకాగ్రతగా పనిచేస్తారు. మేలు చేకూరుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే శత్రువుల ఎత్తులు ఫలించవు. ఆర్థికంగా మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. ప్రశాంతంగా ఆలోచిస్తే అంతా మేలు చేకూరుతుంది. అధికారులతో కాస్త జాగ్రత్త వహిస్తారు. ఆశించినటువంటి ఫలితాలు రాబట్టడానికి బాగా శ్రమిస్తారు. అదేవిధంగా కొన్ని ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో మీరు ఆశించినటువంటి పురోగతి ఏర్పడుతుంది. కీలక విషయాలలో క్షీరణీయ న్యాయంగా పరిశీలించి నిర్ణయాలను తీసుకుంటారు. బంధుమిత్రులను ఆదరిస్తారు. ఒక ముఖ్యమైనటువంటి ఆలోచనలను ఆచరణలో పెడతారు. సమాజంలో ప్రత్యేక స్థానాన్ని సంపాదిస్తారు. అదేవిధంగా అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. మానసిక ప్రశాంతతను కోల్పోకుండా జాగ్రత్త వహిస్తారు. శ్రమ తగ్గుతుంది. వివాదాలకు దూరంగా ఉంటారు. ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది. మంచి ఫలితాలను సాధిస్తారు. మీ యొక్క అభిష్టాలు నెరవేరును. మీ యొక్క రంగాలలో మీ యొక్క పైచేయిగా నిలుస్తుంది. విశేషమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాలను అందుకుంటారు. ఒక శుభవార్త మీ ఇంట్లో ఆనందాన్ని, సంతోషాన్ని నింపుతుంది. అదేవిధంగా కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు. అలసటకి గురి కాకుండా చూసుకుంటారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. శ్రమకు తగ్గ ప్రతిఫలం ఏర్పడుతుంది. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. దైవ బలం కాపాడుతుంది. చేపట్టే పనిలో విజయం ఏర్పడుతుంది. కీలక విషయాలలో మనోధైర్యంతో ముందుకు సాగి ఉత్తమ ఫలితాలను సాధిస్తారు. నూతన ఆలోచనలతో కార్యక్రమాలను ప్రారంభిస్తారు. అధికారుల వలన మేలు చేకూరుతుంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా అవి మీ యొక్క అభివృద్ధికి అడ్డురావు.
కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు సిద్ధిస్తాయి. ఆధ్యాత్మికంగా శుభకాలమనే చెప్పవచ్చు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. భవిష్యత్తుకు సంబంధించినటువంటి కీలక నిర్ణయాలను తీసుకుంటారు. ప్రారంభించినటువంటి పనిలో శుభ ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క ప్రతిభ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. శ్రేష్టమైనటువంటి ఫలితాలు వెలువడిన ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు. భవిష్యత్తు కోసం సంబంధించినటువంటి కీలక నిర్ణయాలను తీసుకుంటారు. సమయస్ఫూర్తితో వ్యవహరించి ప్రశంసలను అందుకుంటారు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. పట్టుదలతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. అనవసరమైనటువంటి ఖర్చులు జరగకుండా చూసుకుంటారు. మానసిక ప్రశాంతత తగ్గకుండా జాగ్రత్త వహిస్తారు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. చక్కటి బుద్ధిబలంతో సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. చక్కటి ప్రణాళికతో గొప్ప భవిష్యత్తును సాధిస్తారు. సుఖ సౌఖ్యాలు ఏర్పడడం, మిత్రుల సహకారం లభిస్తుంది. ఒక విషయంపై పెద్దలను కలుస్తారు. ఫలితం అనుకూలంగా ఏర్పడుతుంది. మిత్రుల నుంచి కొంత ఆసక్తికరమైనటువంటి సమాచారం లభిస్తుంది. దూర ప్రయాణ సూచన ఏర్పడవచ్చు. కుటుంబ సభ్యులతో వివాదాలకు దూరంగా ఉండటం చాలా మంచిది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలపై దృష్టిని సాధిస్తారు. వ్యాపార ఉద్యోగాలలో అంతంత మాత్రంగా ముందుకు సాగుతారు. అనవసరమైనటువంటి వస్తువులపై ధనాన్ని ఖర్చు చేయవద్దు. నూతన కార్యక్రమాలు ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు. స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు. ఆకస్మిక ధన ప్రాప్తి కలదు. ఆప్తుల నుంచి విలువైనటువంటి సమాచారం లభిస్తుంది. పురోగతిని సాధిస్తారు. ఉద్యోగాలలో సమస్యలను అధిగమిస్తారు. స్థిరాస్తి కొనుగోలులో అవరోధాలు తొలగున. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టినటువంటి పనుల్లో ప్రయత్న కార్యసిద్ధి ఏర్పడుతుంది. నూతన వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. కుటుంబ వ్యవహారాలలో ఆలోచనలను ఆచరణలో పెడతారు. ప్రయాణాలలో నూతన పరిచయాలు ఏర్పడిన నూతన కార్యక్రమాలను చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. పాత మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. పురోగతిని సాధిస్తారు. దాయాదులతో స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు. శుభ కార్యక్రమాల కొరకు ధనాన్ని ఖర్చు చేస్తారు. సంఘంలో పెద్దల ఆదరణ ఏర్పడుతుంది. అనుకున్న పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఉద్యోగాలలో అధికారుల సహాయ సహకారాలు ఏర్పడిన వ్యాపారంలో సమస్యలను అధిగమిస్తారు. అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు. ఏకాగ్రతతో పనిచేస్తారు. మేలు చేకూరుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు. రంగాలలో ఆచితూచి ముందుకు సాగుతారు. గత అనుభవంతో పనిచేస్తే మేలు చేకూరుతుంది. పక్కా ప్రణాళిక ద్వారా సత్ఫలితాలు సిద్ధిస్తాయి. తొందరపాటుతో ఎటువంటి నిర్ణయాలను తీసుకోవద్దు. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు. అదేవిధంగా మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. అదేవిధంగా అదృష్టవంతమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. లక్ష్యాన్ని చేరుకునే దిశగా ముందుకు సాగుతారు. సత్ఫలితాలను సాధిస్తారు. మీకు అప్పగించినటువంటి బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తారు. పెద్దలు మీ యొక్క పనితీరుతో సంతృప్తి చెందుతారు. మరువలేనటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు. కీలక విషయాలలో మీ యొక్క ఆలోచన ధోరణికి ప్రశంసలు లభిస్తాయి. ఆరోగ్యం సహకరిస్తుంది. సంతోషదాయకమైనటువంటి కాలం ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు. భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు. మనోధైర్యం ఏర్పడుతుంది. బుద్ధిబలంతో ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కొంటారు.
చిత్తశుద్ధితో చేసే పనుల వలన మేలు చేకూరుతుంది. వృశ్చిక రాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదాలు.